మిత్రులారా, పాన్ ఇండియా, పాన్ వరల్డ్ అంటూ ఇటీవల సినిమాలు విపరీతంగా ఖర్చు పెట్టి తీస్తున్నారు. దీనివల్ల వారు ఎంతగా నష్టపోతున్నారన్న విషయాన్ని నటులు మర్చిపోతున్నారు, నిర్మాతలు పట్టించుకోవడం లేదు, ప్రజలు కూడా సరే వస్తున్నది భారీ సినిమా. కానీ మీరు గమనిస్తున్నారు, ఇటీవల నెలకు ఒక సినిమా కూడా ఆర్డినరీ సినిమా రావడం లేదు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే బిలో 5 క్రోడ్ ఒక బడ్జెట్, బిలో 20 క్రోడ్ ఒక బడ్జెట్, బిలో 50. అది తర్వాత అది 50 దాటిన తర్వాత హద్దు లేదనమాట. 100, 200, 300, 400, 500. కానీ బిలో 5 క్రోడ్స్ వాళ్ళు చేస్తున్నారు, చిన్న చిన్న సినిమాలు వస్తున్నాయి, ఓటీటీలు చూస్తున్నాం. ధైర్యం చేసి కొంతమంది బిలో 15 చేస్తే అది హిట్ అయితే ఓకే, లేకపోతే అంతే. కానీ in the name of pan India, pan world, ఈ స్టార్ ఆ స్టార్ అని పేర్లు పెట్టి వాళ్ళు ప్రేక్షకులకు, అభిమానులకు ఎంత దూరం అవుతున్నారు, భవిష్యత్తులో ఎన్ని సినిమాలు చేయగలుగుతారు, చేయలేరు, ఆ తర్వాత ఏంటి? మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. డిస్కో డాన్సర్ అని మిథున్ చక్రవర్తి సినిమా వచ్చింది 80, 79. విపరీతమైన హిట్ అండి, మామూలు హిట్ కాదండి, మామూలు హిట్ కాదు. పాన్ ఇండియా ఆ రోజుల్లోనే రష్యాలోని దీంట్లో దాంట్లో డబ్ చేసి డ్యాన్స్, విపరీతమైన డ్యాన్స్, విపరీతమైన హిట్. అసలు 100 కోట్లు దాటిన మొదటి హిందీ సినిమా కూడా. మీకు తెలియని నిజం ఏంటంటే ఆ తర్వాత కనీసం 50 కోట్లు దాటిన సినిమా ఆయనకు రాలేదు. అన్నీ కాస్ట్లీ సినిమాలు తీశారు. అంతెందుకు, రితిక్ రోషన్ మైనే ప్యార్ కియా కాదు, సంథింగ్ ప్యార్ సినిమా, ఆయన సినిమా కూడా పెద్ద హిట్, పెద్ద హిట్. కానీ ఆ తర్వాత ఇంతవరకు ఆ క్రిష్ 1 2 3 4 తర్వాత చెప్పుకోదగ్గ హీరోగా ఆయన పేరు రాలేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అదే చూడండి, అక్షయ్ కుమార్ పట్టించుకోకుండా సినిమాలు చేసుకుంటూ పోతున్నాడు అంతే. తర్వాత చూసుకుందాం. నేతికి ఆయన దాదాపు he's around 60 years, but still he's acting. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నేను ఒకప్పుడు అక్కినేని అభిమానిని, తర్వాత సినిమా అభిమానిని. ఒకప్పుడు అక్కినేని అభిమాని, తర్వాత సినిమాలు అంటే చాలా ఇష్టం, అందరి సినిమాలు చూస్తుంటాను. ఒక అల్లు అర్జున్ యొక్క అభిమానితో మాట్లాడుతున్నా. ఈ చర్చ చూడండి ఎలా ఉంటుంది. ఏంట్రా నేను అడుగుతున్నా వాడికి, మీ వాడి సినిమా అనా పుష్ప 2 రాబోతోందనా? పుష్ప 1 ఎప్పుడు వచ్చిందిరా? 1.5 ఇయర్ అయిపోయింది కదా. 1.5 ఇయర్ అయిపోయింది. పుష్ప 2 ఇంకా డేట్ అనలేదన్నా, డిసెంబర్ అంటున్నారు, ఇంకా అంటున్నారు. ఓకే, తర్వాత దాని తర్వాత అని వాడు కూడా అంటే ఇంకా ఎన్ని సినిమాలు చేస్తాడు కుర్రాడు అల్లు అర్జున్.
తెలియదన్నా. సరే అనుకుందాం రా, పుష్ప 2 రిలీజ్ అయ్యింది, మరో సినిమా స్టార్ట్ చేసి ఎన్ని రోజులు షూటింగ్ చేస్తారు? చిన్న చిన్న కుర్రాడు పాప అతను ఏదో 20 years అంటే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే 2.5 year తీస్తారన్నా. 2.5 year అంటే లైఫ్లో ఇంకా భవిష్యత్తులో ఎన్ని సినిమాలు చేయొచ్చు అతను? ఏమి ఇంకా ఏదో 5, 6, 10, 10 లోపలే ఉంటుంది. అంటే వాళ్ళకి తెలియని నిజం ఏంటంటే కృష్ణ కానీ రామారావు కానీ 300 సినిమాలు దాటారు. అంతేకాదు 3 షిఫ్ట్స్ పనిచేసేవారు. ఒక్కొక్క రోజు 2-3 సినిమాలు కూడా షూటింగ్ పాల్గొనేవారు రామారావు కానీ, నాగేశ్వరరావు కానీ, లేకపోతే కృష్ణ కానీ, సోమబాబు. ప్రజలు దగ్గరలో ఉండేవారు. ఒక సంవత్సరంలో 17 మూవీస్ రిలీజ్ అయినాయండి కృష్ణని ఒకే సంవత్సరం, 69 అనుకుంటా. ఆ తర్వాత ఫస్ట్ ర్యాంక్ అయిన ఉంటే మళ్ళీ 15, 14, 12 ఒక అలా. చిరంజీవి గారు కూడా కొత్త కొత్తలో 5, 6, 7, 8 చేస్తూ పోయినారు. ఇప్పుడు అంటే ఇటు ట్రెండ్ అలా అయిపోయింది. భారీతనం తీయాలనేటువంటి ఒక ఆతృతతో ఏమంటే భారీతనంతో పాటు తర్వాత టికెట్లు పెంచుకోవచ్చు, రేట్లు పెంచుకోవచ్చు, డబ్బులు వస్తాయి. అందుకే మీ యొక్క మీరు ఒకవేళ 50 కోట్లతో సినిమాలు తీసి భారీ సినిమా అంటే దాన్ని సరైన పబ్లిషర్ రిలీజ్ చేసి 60, 70 కలెక్ట్ చేసినా, 80 కలెక్ట్ చేసినా లాభమే కదా. నువ్వు అలా ఇంకో సినిమా వెళ్ళొచ్చు కదా. లేదు, ఎక్కడికి అసలు హద్దు? పాన్ ఇండియా, పాన్ వరల్డ్ హద్దు ఇక్కడ. ప్రతి ఇంకోటి ఏమంటే ఒక తెలుగులోనే కాదండి, తమిళ్లో కూడా ప్రతి ఒక్కడు పాన్ వరల్డ్లో ఉన్నారు. మలయాళీలు గ్రేట్, చక్కని స్క్రిప్ట్ రాసుకుంటూ వాళ్ళ వాళ్ళు సినిమా చేసుకుంటూ బాగానే ఇస్తున్నారు. ఇంకా కన్నడ కూడా యష్ ఆ రోగం వచ్చేసింది. ఇంకా హిందీలో ఉండేది ఉంది. కానీ దానివల్ల ఏమవుతుందంటే లిమిటెడ్ హీరోస్ అలా అయిపోయినారు. మిగిలిన వీరందరూ చాలా డౌన్కి వెళ్ళిపోయారు. సినిమా కూడా చాలా డౌన్కి వెళ్ళిపోయింది. థియేటర్లో సినిమా రిలీజ్ చేసిన సినిమా రావడం లేదు. ఎందుకు ఇలా వచ్చినా కూడా బిలో 5,000 రూపీస్తో, సారీ 5 క్రోర్స్తో వస్తున్నది. అది మన సీరియల్స్ కంటే మన అధ్వానంగా ఉంటుంది సిరీస్ కన్నా. దానికన్నా ఓటీటీలో సినిమా చూసుకోవచ్చు, థియేటర్కి వెళ్ళడం లేదు. ఇటీవల ఈ మొదటి రోజు షో క్యాన్సిల్ అయిన సినిమాలు కూడా ఉన్నాయి. అయితే అలా అతివృష్టి అనావృష్టి లాగా అయిపోయింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. థియేటర్ రేట్లు తగ్గించి మీ బడ్జెట్ తగ్గించుకొని చక్కని స్క్రిప్ట్ తయారు చేసుకొని సినిమాలు తీయండి, చెప్పి తీయండి. మేము ఇది 50 కోట్లలో తీస్తున్నాము, మాకు 60 కోట్లు వస్తే చాలు, 70 కోట్లు వస్తే చాలు. ఆ రోజుల్లో దాసరి నారాయణ గారు ఒక సినిమా తీస్తారు నీడ అని చెప్పి, 3 వారాలు ఆడితే చాలు నాకు ఈ సినిమాతో, మహేష్ బాబుతో చాలా పెద్ద హిట్ అయింది అది. తప్పకుండా జనం ఆదరిస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ సినిమా మీ ఇంతలోనే తీస్తున్నాం, ఇంతే మా బడ్జెట్ ఇంతే, మేము ఇంతగా రిలీజ్ చేస్తున్నాం, చక్కని స్క్రీన్ ప్లే. అప్పుడు జనం కూడా థియేటర్కి వస్తారు. వెను వెంటనే ఓటీటీకి అమ్మకండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఓ ఈ సినిమా ఓటీటీకి రాదురా, వీళ్ళు ఎక్కడే చూడాలి అనే తపన వస్తుంది. అందుకనే మీ భవిష్యత్తు తరాలు లేకపోతే భవిష్యత్తులో తెలుగు కానీ సినీ ఫీల్డ్ కానీ బాగుపడాలంటే మీ బడ్జెట్ తగ్గాలి. పాన్ ఇండియా పాన్ వరల్డ్ అనేటువంటి ఆ యొక్క నినాదం మానాలి. ప్రజలను అభిమానులను రంజింప చేయాలనే అదే ఉద్దేశంతో సినిమా తీస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.